హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి కూడా నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. గగన్ ఇక భూమిని కాపాడి బయటకు తీసుకుని రాగానే భూమి ఇక గట్టిగా గగన్ని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. వెంటనే షాక్ అయి గగన్ అలానే చూస్తూ ఉంటాడు. వెంటనే భూమి భూమి అని అంటూ ఉంటే భూమి వెంటనే గగన్ని గట్టిగా పట్టుకున్న చేతులని వదిలేసి సారీ సార్ అని అంటూ ఉంటుంది. పర్లేదు పద వెళ్దాం, నీకేం భయం లేదు, నేను ఉన్నాను భూమి అని చెప్పి అంటూ ఉంటే మీరు వస్తారని నేను అనుకుంటున్నాను సార్, మీరే వచ్చి ఆ రౌడీల నుంచి నా ప్రాణాలు కాపాడతారని నాకు తెలుసు అని అంటూ ఉండగా భూమి ఇదంతా ఏంటి, ఎవరు నిన్ను కిడ్నాప్ చేశారు అని అడుగుతూ ఉంటే సార్ అది ఆ అపూర్వనే నన్ను కిడ్నాప్ చేయించింది సార్, రౌడీలతో కొట్టించింది సార్ అని ఈ విధంగా అనగానే గగన్ షాక్ అయిపోతాడు. ఏంటి ఇదంతా ఆ అపూర్వ పనేనా? అపూర్వని నిలదీస్తే నాకే పాపం తెలీదు అని చెప్పింది, ఇప్పుడు నిన్ను నేరుగా ఆ అపూర్వ ఇంటికే తీసుకొని వెళ్ళాలి పద అని అనగానే సార్ వద్దు సార్, గొడవ ఎందుకు సార్, వదిలేయండి సార్ అనగానే నువ్వు వదిలేసినంత తేలిగ్గా నేను వదలలేను భూమి పద అని చెప్పేసి భూమిని ఇక గగన్ అపూర్వ ఇంటికి తీసుకువెళ్ళడం, అక్కడ అపూర్వ గొంతు పట్టుకోగానే శరత్చంద్ర తుపాకీ తీసుకువచ్చి ఒక్కసారిగా గగన్ని కాల్చడం, గగన్ ఇక కుప్పకూలిపోవడంతో భూమి ఈ విధంగా శరత్చంద్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. గగన్ సార్కి ఏదైనా అయితే మీ అందరినీ ప్రాణాలతో వదిలిపెట్టను అని చెప్పి అంటూ హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. విషయం తెలుసుకున్న శారద హాస్పిటల్కి వస్తుంది. భూమి గట్టిగా శారదను పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. మరి గగన్ ప్రాణానికి ఏ ప్రమాదం లేదని డాక్టర్ చెప్పబోతున్నారా? అపూర్వ చేసిన పనికి శరత్చంద్ర ఏం చేయబోతున్నాడు? ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే గగన్ని గట్టిగా పట్టుకొని భూమి ఏడుస్తూ ఉంటే భూమి వెళ్దాం పదా అని అంటూ ఉంటే సార్ మీరు వచ్చి నన్ను కాపాడతారని అనుకున్నాను సార్, కానీ వాళ్ళందరూ కలిసి నా ప్రాణాలు తీయాలనుకున్నారు సార్, నేను ఏ పాపం చేశాను, అయినా ఆ అపూర్వ మేడం నన్ను ఎందుకు కిడ్నాప్ చేయించింది సార్ అని ఏడుస్తూ ఉంటే ఏంటి నిన్ను కిడ్నాప్ చేయించింది ఆ అపూర్వన అనగానే అవును సార్, ఆ అపూర్వ మేడమే నన్ను రౌడీలతో చితక్కొట్టించి నిజాన్ని బయట పెట్టమని, అసలు నేను ఇక్కడ ఎందుకు వచ్చాను అని చెప్పి అంతా కూడా నిజం రాబట్టాలని చెప్పి ఏదో ఒక విధంగా నన్ను ఇది చేయాలని చూశారు సార్ అనగానే వెంటనే గగన్కి కోపం వస్తూ ఉంటుంది.
ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా భూమి, ఎందుకు అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకుంటావు? ఆయన్ని అమ్మని కలపాలని ఎందుకు చూస్తున్నావు? ఆయన మాకు చేసిన ద్రోహం గురించి నీకు తెలియదు భూమి అనగానే, సార్ ఎవరైనా తండ్రి కదా సార్, తల్లిదండ్రుల ప్రేమ లేకపోతే ఎలా బ్రతుకుతానో నాకు బాగా తెలుసు సార్. పుట్టినప్పుడే అమ్మ నాన్న నన్ను వదిలేశారు. కానీ రైల్వే పట్టాల మీద దొరికిన నన్ను మా నాన్న అపురూపంగా పెంచాడు సార్. కానీ ఇప్పుడు అనుకోని పరిస్థితుల వల్ల నేను ఈ దారి పట్టాల్సి వచ్చింది. కానీ తల్లిదండ్రులు దూరమైన భార్యాభర్తలు ఎంత ఇదిగా ఉంటారో ఆ అమ్మని చూస్తే అర్థమవుతుంది సార్. అందుకే శారదమ్మని కృష్ణప్రసాద్ సార్ని కలపాలన్న ఆలోచన వచ్చింది సార్. అందుకే ఆ అపూర్వని కలిశాను అని ఈ విధంగా చెప్తూ ఉంటే గగన్కి బాగా కోపం వచ్చి ఇంకెప్పుడు ఆ ప్రస్తావన నా దగ్గర తీసుకురావద్దు, వెళ్దాం పద అనగానే ఎక్కడికి సార్ అని అంటూ ఉంటే, నిన్ను ఎవరు కిడ్నాప్ చేసి చిత్రహింసలు పెట్టించారో అక్కడికే వెళ్దాం పద అని చెప్పి అనగానే, అయ్యో సార్ ఎందుకు సార్, అక్కడికి ఎందుకు సార్ అని అంటూ ఉంటే తప్పదు వెళ్ళాలి అని ఈ విధంగా గట్టిగా పరిగెత్తుకుంటూ ఇక భూమిని కార్లో కూర్చోబెట్టి తీసుకొని అపూర్వ ఇంటికి వెళ్తాడు. అప్పటికే ఇక అపూర్వ ఇంటికి రావడంతో అందరూ అలానే చూస్తూ ఉంటారు. శరత్చంద్ర వచ్చి ఏంటపూర్వ ఏం జరుగుతుంది అని అంటూ ఉంటే ఏమైంది బావా అని అడుగుతూ ఉండగా, ఈ టైం వరకు నువ్వు బ్యూటీ పార్లర్ అని అటు ఇటు తిరుగుతూ ఉంటే ఆ గగన్ ఇంటికి వచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడి వెళ్ళాడు. అదే నువ్వు సరైన సమయానికి ఇంట్లో ఉంటే ఆ గగన్కి బుద్ధి చెప్పేవాడిని అని అంటూ ఉంటే, అదేంటి బావా ఆ గగన్ వచ్చి నోటికొచ్చి మాట్లాడినాడు అంటున్నావు, వాడి నోరు మూపించలేకపోయావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నువ్వు తప్పు చేసావా ఒప్పు చేసావా అని పక్కన పెడితే భూమి కనిపించట్లేదు, ఈ టైం వరకు రాలేదు అని చెప్పి వాడు నానా కూతలు కూసి వెళ్ళాడు. అదే కానీ నిజమైతే నీ ప్రాణాలను తీస్తానని కూడా వాడు నాకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు అని అంటూ ఉంటే, ఏది ఏమైనా సరే నువ్వు తప్పు చేయవని నాకు తెలుసు అపూర్వ అని చెప్పి అపూర్వని దగ్గరకు తీసుకుంటాడు. ఇక అపూర్వ వెళ్ళిపోతుంది. ఇకపోతే గగన్ ఆవేశంగా భూమిని తీసుకొని వచ్చేస్తాడు. భూమిని ఇలా విసిరేసి ఈ విధంగా అంటూ ఉంటాడు, ముందు నీ భార్య అపూర్వని పిలువు అనగానే వెంటనే శరత్చంద్ర ఈ విధంగా అంటూ ఉంటాడు, భూమి ఎక్కడ ఎక్కడ అని డ్రామాలాడావు కదా, భూమి ఇక్కడే ఉంది కదా అని అంటూ ఉంటే, భూమి ఇక్కడే ఉందా, నీ భార్య కిడ్నాప్ చేపించి చిత్రహింసలు పెట్టింది, నీ కూతురు వయసున్న ఆ అమ్మాయిని నీ భార్య ఎంత చిత్రహింసలు పెట్టిందో తన మాటల్లోనే విందువు, ముందు నీ భార్య అపూర్వని పిలువు అని కేకలు వేస్తూ ఉంటే అప్పుడే ఇక అపూర్వ అపూర్వ అని చెప్పి అరుస్తూ ఉంటాడు శరత్చంద్ర. అపూర్వ ఇక కిందికి రావడంతో భూమి అలాగే గగన్ని చూసి షాక్ అయిపోతుంది. ఏంటిది, భూమిని వీడిక్కడికి తీసుకొని వచ్చాడు అంటే వాళ్ళని చితక్కొట్టి తీసుకొచ్చాడా? వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా సరే ఎంత మేపినా సరే వీళ్ళకి కొంచెం కూడా బుద్ధి లేదు, మళ్ళీ ఆ అమ్మాయిని విడిపించుకునేలా చేశారు, వాడు వాళ్ళని చితక్కొట్టి ఉంటాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ.
వెంటనే ఇక ఏంటి బావా అనగానే ఏమీ తెలియని నంగనాచిలా వస్తున్నావా అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు గగన్. నోటికొచ్చినట్టు మాట్లాడుకో అనగానే వెంటనే భూమి ఇక్కడే పెట్టుకొని భూమి భూమి అంటున్నాడేంటి బావా, ఏమైనా పిచ్చి పట్టిందా ఏంటి అనగానే అవును నాకు పిచ్చే పట్టింది, నువ్వు చెప్పే మాటల్ని విని పిచ్చి పట్టింది అని అంటూ ఉంటాడు గగన్. వెంటనే ఇక నీ భార్య భూమిని కిడ్నాప్ చేసింది అనడానికి ఇదిగో సాక్ష్యం, భూమి జరిగిందంతా చెప్పు అనగానే వెంటనే భూమి అవునండి ఈ అపూర్వ మేడమే నన్ను కిడ్నాప్ చేపించింది అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర అలాగే అక్కడున్న అందరు కూడా షాక్ అయిపోతారు. నక్షత్ర కూడా అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే ఇక విన్నారు కదా ఆ అమ్మాయి ఏం చెప్పిందో, మీ భార్య కానీ అపూర్వ ఇక భూమిని కిడ్నాప్ చేసినట్లు తెలిస్తే తన ప్రాణాలను తీస్తానని మీకు మాట ఇచ్చాను కదా, ఇప్పుడు ఖచ్చితంగా మీ ప్రాణాలను తీస్తాను అని చెప్పి అపూర్వ దగ్గరికి వస్తూ ఉంటే భూమి ఇలా అంటూ ఉంటుంది, వద్దు సార్ వద్దు అనగానే నీకేం తెలియదు భూమి, సైలెంట్గా ఉండు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు గగన్. వెంటనే ఇక అపూర్వ దగ్గరికి వచ్చి నీకు కొంచెం కూడా సిగ్గు మర్యాద మానం ఏమీ లేవా, నీ కూతురు వయసున్న అమ్మాయిని అంతలా బాధ పెడతావా, నీకు అసలు ఏమీ ఇది లేదా అని చెప్పి గట్టిగా అరుస్తూ వెంటనే ఇక గొంతు పట్టుకొని నీ ప్రాణాలను తీసి వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటే శరత్చంద్ర వదలరా వదులు అని చెప్పి అంటూ ఉంటాడు గగన్ని. గగన్ వదలకపోయేసరికి పైకి వెళ్ళి తన రూమ్లో ఉన్న తుపాకీని తీసుకొని కిందికి వస్తాడు. తుపాకీ చూపిస్తూ వదులుతావా కాల్చి చంపమంటావా అనగానే నా ప్రాణాలు పోయినా సరే ముందు ఈ దరిద్రాన్ని ఈ దెయ్యాన్ని ఈ రాక్షసుని మాత్రం వదిలిపెట్టను అని చెప్పి గగన్ గట్టిగా పట్టుకొని ఉండగానే ఈ విధంగా అంటూ ఉంటాడు శరత్చంద్ర. అయితే చచ్చిపో అని చెప్పి తుపాకీతో కాల్చడంతో గగన్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. భూమి షాక్ అయిపోతుంది. సార్ సార్ అని ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఇక అక్కడున్న అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. మరి భూమి ఇక గగన్ని బ్రతికించుకోవడానికి హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఈ విధంగా అంటూ ఉంటుంది శరత్చంద్రతో, గగన్ సార్కి ఏదైనా జరగరాంది జరిగితే మీ అందరినీ ప్రాణాలతో వదిలిపెట్టను అని చెప్పి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి తీసుకుని వెళ్తుంది హాస్పిటల్కి. శారద కూడా హడావిడిగా పరిగెత్తుకొని వస్తుంది. మరి గగన్ని ప్రాణాలను దేవుడు కాపాడగలుగుతాడా? గగన్కి ఏం కాదా? మరి అపూర్వ చేసిన పనికి శరత్చంద్ర ఏం చేయబోతున్నాడు? ఏం జరుగుతుంది?